నెక్స్ట్ కలెక్షన్ అండి. అసలు ఈ శారీస్ ఉన్నాయి కదా, బయట 1200 అమ్ముతున్నారు కదా, చూసే ఉంటారు పేజెస్లో. 1200కి శారీ సేల్ అవుతుంది. మన ప్రైస్ చూడండి, ప్రైస్ చూసాకే ఆర్డర్ చేయండి. క్వాలిటీ కూడా చెక్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. ఇద్దరి దగ్గర ఆర్డర్ చేసి క్వాలిటీలు కూడా చెక్ చేసుకోండి. పళ్ళు, గ్రాండ్ పళ్ళు అండ్ కంప్లీట్ కలంకారీ ప్యాటర్న్. సో ఇదంతా మనకి కలంకారీ. అసలు డిజైన్ చూసారా ఎంత బాగుందో. సో డిజైన్ అనేది చాలా సూపర్గా ఉంది కదా. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. వన్ బై వన్ కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఏ శారీకి ఆ శారీయే బాగుంది అనుకుంటారు. సాఫ్ట్ ఉంటుంది శారీ అయితే, చాలా సాఫ్ట్, ఈజీ టు వేర్, ఎవరన్నా కట్టుకునేలాగే ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈజీగా కట్టేసుకునేలా ఉంటుంది శారీ. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఒక ఐటమ్ వచ్చింది. అండ్ నెక్స్ట్ కలర్ వైలెట్, అందరికీ trending colour violet with red combination. ఇంత రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్ అండి. చాలా చాలా రీజనబుల్ కదా. శారీ చూస్తే 1000 1200 పెట్టాలనిపిస్తుంది కదా, మీకే పెట్టాలనిపిస్తుంది, కానీ నేను మాత్రం పెట్టను, రీజనబుల్గా పెడతా. సో ఎవరికైనా ఈజీగా క్యారీ చేసేటువంటి శారీసే తీసుకొస్తా అండి నేను కూడా, ఎందుకంటే నాకు కూడా అలాగే నచ్చుతుంది, సాఫ్ట్గా ఉండాలి. మంచి మంచి కలర్స్లో ఉన్నాయి. దీని మీద డిజైన్ ఏదైతే ఉందో చాలా బాగుంది. And next colour wow, green, పెసర green with pink combination. Design చాలా బాగుంది కదా, విత్ జరీ బార్డర్స్. సో పళ్ళు, సారీ బ్లౌజ్. చాలా మంచి కలెక్షన్ ఉందండి, ఫాస్ట్గా ఆర్డర్ చేసేసేయండి. అయిపోతున్నాయి అయిపోతున్నాయి అంటున్నారు, అయిపోతున్నా రీస్టాక్ రీస్టాక్ చేస్తూనే ఉన్నాము. మీరు అయిపోతున్నాయి అంటున్నారు, మేము రీస్టాక్ చేస్తూనే ఉన్నాము, రెండూ జరుగుతున్నాయి. సో మీరు అడిగిన శారీ మీకు వచ్చేదాకా నేను ప్రతిదీ రీస్టాక్ చేస్తాను. డ్రెస్ అయినా శారీ అయినా మీ టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. 100% రీస్టాక్ చేస్తాను. రీస్టాక్ చెయ్యను అంటే నేను చెప్పేస్తాను, ఇది చెయ్యను, ఇది అవ్వదు అని. Next colour wine, wine with blue, dark wine అన్నమాట.